పిడుగురాళ్ల పట్టణంలో palnadu జిల్లా కమిటీ సమావేశం జరిగింది. ఈ సమావేశానికి భువన నాగరాజు అధ్యక్షత వహించారు. ఈ కార్యక్రమానికి రాష్ట్ర అధ్యక్షులు ఐవి సుబ్బారావు హాజరై ప్రసంగిస్తూ, రెండవసారి యూనియన్ రాష్ట్ర అధ్యక్షులుగా ఎన్నుకున్నందుకు కృతజ్ఞతలు తెలియజేస్తూ, యూనియన్ జర్నలిస్టులకు ఉన్న సమస్యలపై అలుపెరగని పోరాటం చేస్తామని అన్నారు. ఈ సమావేశంలో రాష్ట్ర కార్యవర్గ సభ్యులు భక్తవత్సలరావు, మాజీ జిల్లా అధ్యక్షులు మురళి, ఐజేయు సభ్యులు శ్రీనివాసరావు, మాజీ ఐజేయు సభ్యులు మల్లంశెట్టి లక్ష్మణరావు మరియు పిడుగురాళ్ల రిపోర్టర్స్కు చెందిన HMTV reporter Komma Mahesh, Eenadu Nemalireddy, Andhrajyothi Perayya, Palnadu TV Ramzan senior reporter Karimulla, 99 TV Naveen, Piduguralla reporters కలిసి రాష్ట్ర ఏపీయూడబ్ల్యూజే యూనియన్ అధ్యక్షులు ఐవి సుబ్బారావు గారిని ఘనంగా సత్కరించి మొమెంటో అందజేశారు.
సమావేశాన్ని ఎందుకు పెట్టమన్నానంటే, ఫస్ట్ ప్రతి 3 నెలలకు ఒకసారి కార్యవర్గ సమావేశం జరగాలి. జరిగి ఒకరికొకరు మాట్లాడుతుంటే ఒక్కోసారి ఒకరు వస్తారు, ఒక్కోసారి ఒకరు రావట్లేదు. సమస్యలు తెలిస్తే మీ పక్క బంధం కూడా పెరిగింది. ఫస్ట్ అది ఇంప్లిమెంట్ చేయాలి. మేము పెట్టేస్తాము, మాకు ఇంకా చాలా ఖర్చు అయింది. రాష్ట్రంలోని వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన వాళ్ళకి మేము ఆడ అకామిడేషన్ చూపించాలి. విజయవాడలో దూరపు జిల్లాలో లంచ్ పెట్టాలి, మార్నింగ్ టిఫిన్ పెట్టాలి. రాష్ట్ర శాఖకి చాలా ఖర్చు అయింది. కార్యవర్గం పెడితే అయినా పెడుతున్నాం, డబ్బులు ఉన్నా లేకపోయినా అప్పు చేసైనా పెడతాం. మీకు ఖర్చు ఏం లేదు. మధ్యాహ్నం అన్నం కూడా లేదు, ఎవరు అన్నం వాళ్ళు తినమంటే తినాలి, తినగలగాలి. మీరు మీటింగ్ పెట్టి మీ శాఖలు, మీ ఛానల్స్, మీ వ్యాపారం వాళ్ళు మీటింగ్లు పెట్టి మీకు పైసలు డబ్బులు ఇవ్వకుండా చందాలు చేయించండి, యాడ్లు చేయండి, క్యాలెండర్ చేయండి అని చెప్పి మీ పై భారం వేస్తే మళ్ళీ మీరు బయటకు వచ్చి మీ డబ్బులు పెట్టి అన్నం తిని వస్తారు. పార్టీ ఆయన మీటింగ్ పెట్టుకొని ఆయన పార్టీ సమావేశాలకు ఎవరిని పిలవకపోయినా మనకు అభ్యంతరం లేదు, ఎవరిని పిలిచినా పిలవకపోయినా. chandrababu నాయుడు ఆయన మీటింగ్, ఆయన పార్టీ మీటింగ్కి ఎవరిని పిలిచినా పిలవకపోయినా మనకు అభ్యంతరం లేదు. కానీ అధికారిక కార్యక్రమాలకు కూడా కొన్ని మీడియా సంస్థలను దూరంగా పెట్టడం అనేది అది ఆ ప్రభుత్వం చేసినా ఈ ప్రభుత్వం చేసినా తప్పు తప్పు తప్పు. ఏపీడబ్ల్యూజేగా దాన్ని మనం తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఆ ఒక్క విషయం మినహా ప్రభుత్వం సెక్రటరియట్లో కానీ అన్ని చోట్ల మీడియాని గౌరవించడానికి చాలా మార్పు కనపడుతుంది. కానీ 9 నెలలు అయింది, మన సమస్యలు ఒకటి పరిష్కారం కాల, ఒకటి ముందడుగు వల్ల అది మన బాధ.
మీరు ప్రధానమైన సమస్య అక్రిడేషన్లు కాబట్టి అక్రిడేషన్ సమస్య ఏం జరిగిందంటే, అక్రిడేషన్ సమస్యకి పాత జీవో 38 జీవో ఉంటే మళ్ళీ చాలామందికి రావు. అందుకని ఆ జీవోను రద్దు చేయడానికి ప్రభుత్వం అంగీకరించింది. ఎలక్ట్రానిక్ మీడియా సంబంధించి సవరణలు చేశారు, స్థానిక మీడియాలకు సంబంధించి సవరణలు చేశారు. సవరణలు చేసిన తర్వాత మనం అడిగింది ఏంటంటే యూనియన్కి ప్రాతినిధ్యం కల్పించాలి. యూనియన్లో ఆ కమిటీలో యూనియన్ తరఫున సభ్యులు ఉంటే, గతంలో యూనియన్ల ప్రాతినిధ్యాన్ని తీసేశారు. అక్రిడేషన్లు కమిటీలో వాళ్ళు నామినేట్ చేశారు జర్నలిస్టులని. ఆ జర్నలిస్టులు నామినేట్ చేసేసరికి వాళ్ళకి వ్యతిరేకంగా, అధికారులకు వ్యతిరేకంగా, ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఏం క్వశ్చన్ చేయలేక అక్రిడేషన్ చాలామందికి రాలా. అందుకని అలా కాదు, ఏమని అడిగాం, మనం ఒక నిబంధన పెట్టమన్నాం. వాళ్ళు ఆ నిబంధనల ప్రకారం పక్కన పెట్టి 5 సంఘాలకి ఈయనను ప్రాతినిధ్యం కల్పించాలని నిర్ణయించారు. వచ్చే అక్రిడేషన్ కమిటీలో 5 సంఘాలు ప్రాతినిధ్యం ఇవ్వాలని. అయితే 5 సంఘాలు లేవు అక్కడ. వాళ్ళు పెట్టి నిబంధన ప్రకారం ఉండటానికి 100 సంఘాలు ఉన్నాయి. వాళ్ళు పెట్టి నిబంధన కార్మిక శాఖ ప్రతి సంవత్సరం రెన్యువల్స్ దాఖలు చేస్తూ, రిటర్న్స్ దాఖలు చేస్తూ అన్ని జిల్లాల్లో శాఖలు ఉండి పర్ఫెక్ట్గా పనిచేస్తున్న సంఘాలు ఏవని కార్మిక శాఖను అడిగారు. వాళ్ళు గత 2-3 దశాబ్దాలుగా ప్రతి సంవత్సరం రిటర్న్స్ దాఖలు చేస్తూ ఉన్న సంఘం ఒక్కటే ఏపీడబ్ల్యూజే అని ఇచ్చారు. ఆ తర్వాత 4-5 ఏళ్ళ నుంచి ఫెడరేషన్ ఇస్తుంది. ఈ మధ్య వచ్చిన